బ్రహ్మ రాసిన రాతను ఎవరూ మార్చలేరు. ఈ మాట మనం తరచుగా వింటూ ఉంటాం. జీవితంలో ఎదురైన ఓటమిలకు, కష్టాలకు మన తలరాతను నిందించడం సర్వసాధారణం. అయితే మన జీవితం కేవలం విధి ఆడిస్తున్న నాటకమా? మన చేతుల్లోనే ఏమీ లేదా? తలరాత మార్చలేనప్పుడు ఇన్ని పూజలు ఎందుకు అనే సందేహం కూడా చాలామందికి వస్తుంది. తలరాత మార్చుకున్న విషయంపై మన పురాణాలు, చరిత్ర అద్భుతమైన సమాధానాలు ఇస్తున్నాయి. తలరాత అనేది ఒక ప్రారంభ స్థానం మాత్రమేనని, దాన్ని మార్చుకోవచ్చని నిరూపిస్తున్నాయి. మన తలరాతను బ్రహ్మ రాసేసి తల్లి గర్భంలోకి పంపే ముందు నా రాతను నేను కూడా మార్చలేను, కేవలం ఉపాసన శక్తితోనే తలరాతను ఎవరికి వారు మార్చుకోగలరు అని బ్రహ్మ స్పష్టంగా చెబుతారు. ఆ ఉపాసన మార్గమే భగవన్ నామస్మరణ. నిరంతరం భక్తితో భగవంతుని ధ్యానిస్తూ జప, దాన, పుణ్య కర్మలను అనుసరిస్తే ఎవరైనా తమ తలరాతను మార్చుకోవచ్చని పండితులు చెబుతూ ఉంటారు. మార్కండేయుని ఇందుకు ఉదాహరణగా చెబుతూ ఉంటారు. పురాణాలు చెప్పే పాఠాలు. పదహారేళ్లకే మృత్యువు రాసిపెట్టి ఉన్న మార్కండేయుడు తన తలరాతకు తలవంచలేదు. శివుడిని ఏకాగ్రతతో ప్రార్థించాడు. యముడు తన పాశాన్ని విసిరినప్పుడు మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. భక్తుడిని రక్షించడానికి సాక్షాత్తు ఆ మహాశివుడే యముడిని ఎదిరించి మార్కండేయుడికి చిరంజీవిగా వరం ప్రసాదించాడు. ఇక్కడ భక్తి, సంకల్పం బ్రహ్మరాతను మార్చేశాయి. మరో శక్తివంతమైన ఉదాహరణ సావిత్రి. ఆమె భర్త సత్యవంతుడికి అల్పాయుష్ అని తెలిసినా ఆమె వెనుక అడుగు వేయలేదు. యమధర్మరాజు సత్యవంతుడికి ప్రాణాలను తీసుకువెళ్తున్నప్పుడు ఆమె తన పాతివ్రత్య మహిమతో, వాక్చాతుర్యంతో యముడిని అనుసరించి అద్భుతమైన వాదనలతో ఆయనను మనసును గెలిచి తన భర్త ప్రాణాలను తిరిగి పొందింది. ఇది స్త్రీ సంకల్ప బలానికి, పట్టుదలకు ప్రతీక. చరిత్ర నేర్పిన సత్యాలు. పురాణాలే కాదు, మన కళ్ళ ముందున్న చరిత్ర కూడా ఇదే సత్యాన్ని ఘోషిస్తోంది. ఒక పేద కుటుంబంలో చెక్క ఇంట్లో పుట్టిన అబ్రహం లింకన్ జీవితంలో ఎన్నో వైఫల్యాలను చవిచూశారు. అయినా పట్టు వదలకుండా ప్రయత్నించి అమెరికా అధ్యక్షుడిగా చరిత్రలో నిలిచిపోయారు. ఆయన తలరాతలో పేదరికం రాసి ఉండొచ్చు, కానీ ఆయన కృషితో దాన్ని తిరగరాసుకున్నారు. మన దేశంలో పేపర్ బాయ్ స్థాయి నుండి భారత రాష్ట్రపతిగా, మిసైల్ మ్యాన్గా ఎదిగిన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి జీవితం మన అందరికీ ఒక గొప్ప పాఠం. పరిస్థితులు, తలరాత అనేవి కేవలం సాకులేనివని, ఆకుంఠిత దీక్ష, కఠోర శ్రమ ఉంటే ఎంతటి ఉన్నత శిఖరాలనైనా అధిరోహించవచ్చునని ఆయన జీవితం నిరూపించింది. తలరాత అనేది విధి మన చేతికిచ్చిన ముడిసరుకు లాంటిది. కర్మ సిద్ధాంతం ప్రకారం మన గత కర్మల ఫలం మన ప్రస్తుత పరిస్థితి.